ఈ వీడియోలో మనం తులారాశి వారికి అక్టోబర్ ఐదో తారీఖు నుంచి పదకొండో తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు ఇంచుమించుగా మనకి ఈ వారం పదో తారీఖు వరకు కూడా రాశ్యాధిపతి శుక్రుడు పదకొండవ స్థానంలో సంచరించడం జరుగుతుంది. దానివల్ల మీకు మీ యొక్క వ్యక్తిగత ప్రయత్నంతో చేసే ప్రయత్నాలు చాలా వరకు ఫలించే అవకాశం ఉంది. చాలా కాలంగా ఆగిపోయినటువంటి కార్యక్రమాలు తిరిగి పునఃప్రారంభం అవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ శుక్రుడు మీకు అష్టమాధిపతి అవటం వల్ల, అలాగే శుక్రుడు చాలా కళలకి, మీలో ఉన్నటువంటి టాలెంట్కి కారణం అవుతూ ఉంటాడు. మీరు ఒక సినిమా రంగంలో ఉన్నా, లేదంటే ఏదన్నా ఒక పారిశ్రామిక రంగంలో ఉన్నా, ఒక మీడియా రంగంలో ఉన్నా సరే కంపల్సరిగా మీలో ఉన్నటువంటి ప్రతిభకి తగిన గుర్తింపు, తగు విధమైనటువంటి ఆదాయం రావడం జరుగుతూ ఉంటుంది. కొన్ని కొత్త అవకాశాలు కూడా మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఆర్థిక సంబంధించిన విషయాల్లో మీరు చాలా నిర్మోహమాటంగా వ్యవహరించవలసి ఉంటుంది. సో ఏదైనా ఒక అగ్రిమెంట్కో ఒక పనికో మీరు తీసుకునే ధనం కన్నా ఎక్కువ ధనం మీకు ఆఫర్ చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే చివరికి అనుకున్న ధనం మీకు రాకుండా జరిగే అవకాశం ఉంది. అంటే ఇది మొగమాటం వల్ల, వేరే కారణాల వల్ల మీరు అనుకున్న దాంట్లో చాలా వరకు ధనం మీ చేతికి రాకపోవచ్చు. అందుకని ఏదైనా ఒక కొత్త అగ్రిమెంట్ చేసుకున్నా, ఒక వ్యవహారం కుదుర్చుకున్నా నిర్మోహమాటంగా ముందుగానే ధన విషయంలో ఒక ఒప్పందం చేసుకోవడం అన్నది చాలా ఇంపార్టెంట్ విషయం. లేకపోతే పెద్దగా మీకు కష్టపడిన తర్వాత ఏమీ మిగిలే అవకాశం ఉండదు. అలాగే మరి ఈ వారం అంతా కూడా మనకి పన్నెండవ స్థానంలో రవి గ్రహ సంచారం. అంటే లాభస్థానం ఎంత స్పీడ్గా రెండు గ్రహాలు అక్కడ ఉన్నాయో పన్నెండవ స్థానంలో రవి ఉన్నాడు. అంటే వచ్చినంతసేపు ధనం నిలబడే అవకాశం లేదు. ఒక చేతితో వస్తే ఒక చేతితో ఖర్చు అయ్యే అవకాశం ఉంది. అలాగే ఇంచుమించుగా శుక్రుడు పదవ తారీఖున పన్నెండవ స్థానంలోకి రావడం జరుగుతుంది. అంటే అధిక మొత్తంలో మీరు ధనాన్ని ఖర్చు పెట్టవలసి ఉంటుంది. అది వైద్యపరమైన ఖర్చులు అవ్వచ్చు, దీర్ఘకాలంగా ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి ధనాన్ని వెచ్చించవలసి రావడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వానికి చెల్లించిన ట్యాక్సులు, పన్నులు వగైరా చెల్లించవలసి ఉంటుంది. మీ కుటుంబంలో ఒకరికి, లేదంటే మీ తండ్రి గారికి, గురువు గారికి, తండ్రి సమానమైనటువంటి వ్యక్తులకి సడన్గా హెల్త్ ప్రాబ్లం లాంటివి రావడం వల్ల హాస్పిటలైజేషన్ అవ్వడం కానీ, వారికి మీరు ఏదైనా సేవ చేయడం కానీ, వైద్యం చేయించడం కానీ, దగ్గరుండి కొంత సపర్యలు చేయడం కానీ జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా మీరు హాస్పిటల్ సందర్శిస్తారు. వైద్యపరమైన ఖర్చులు ఉంటాయి. వ్యక్తిగతంగా మీ ఆరోగ్యం గురించి కూడా కొంత శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే లాభాధిపతిగా ఉన్నటువంటి రవి వ్యయ స్థానంలో ఉంటే శని యొక్క దృష్టి రవి మీద పడుతుంది. అందువల్ల మీకు చాలా కాలంగా పరిష్కారం కాని సమస్యలు ఏవైనా ఉంటే అవి పరిష్కరించుకోవడం జరుగుతుంది. దానివల్ల మీకు కొంత నష్టం కూడా జరిగే అవకాశం ఉన్నది. బట్ ఏదైనా ఏ సమస్య అయినా ఇప్పుడు వదిలించుకోవడమే బెటరు. తర్వాత తర్వాత మళ్ళీ అది మరింకా జటిలం అయ్యే సమస్య ఉండే అవకాశం ఉంది. కాబట్టి ధన నష్టం పోతే పోయిందని మీ యొక్క వ్యక్తిగత వ్యవహారాలు కానీ లీగల్ సంబంధించినవి కానీ సెటిల్మెంట్ చేసుకుంటేనే మీకు ఫేవర్గా ఉండే అవకాశం ఉంది. అలాగే రాశి యందు కుజ బుధగ్రహ సంచారం, అంటే సప్తమాధిపతిగా ఉన్నటువంటి కుజుడు రాశి యందు ఉన్నప్పుడు మీలో ఒక కొత్త కోరికలు రావడం జరుగుతూ ఉంటుంది. జీవితాన్ని సౌకర్యవంతంగా ఎంజాయ్మెంట్గా గడపాలనే ఆలోచన రావడం జరుగుతూ ఉంటుంది. అంటే భాగ్యాధిపతి బుధుడు కూడా రావడం వల్ల సడన్గా ఏదైనా పుణ్యక్షేత్రాన్ని దర్శించడం కానీ దూర ప్రాంతంలో ఉన్నటువంటి విదేశ ప్రయాణం చేయడం కానీ జరిగే అవకాశం ఉంది. అంటే మొత్తం మీద ఈ రాశి వారికి చాలా వరకు కొన్ని జటిలమైన సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. గ్రహాల పరిస్థితి మనకి అనుకూలంగా లేనప్పుడు, గ్రహాల సంచారంలో మనకి గ్రహాలు చెడు ఫలితాలు ఇస్తున్నప్పుడు మనం తొందరగా గ్రహాల యొక్క అనుకూలత పొందాలంటే ఆ గ్రహం ఉన్న స్థానాన్ని బట్టి మనం పరిహారం చేసుకుంటే చాలా వరకు ఆ ఫలితం మనకి తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ప్రస్తుతానికి శని భగవానుడు మీనరాశిలో జలతత్వ రాశిలో ఉండడం వల్ల శనికి అధిదేవత అయినటువంటి శివుడికి అభిషేకం చేయడం ద్వారా మీరు తొందరగా మంచి ఫలితాన్ని పొందుతూ ఉంటారు. శని యొక్క అనుగ్రహానికి లోనయ్యే అవకాశం ఉంటుంది. అంటే శని భగవానుడికి కేవలం ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని జరుగుతున్న వారే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా విధి విధానంగా కంపల్సరీగా శని భగవానుని, శనీశ్వరుని పూజించవలసి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం మీరు శని భగవానుని ఈశ్వరుడికి లేదంటే డైరెక్ట్గా శని భగవానుడికి అభిషేకం చేయడం వల్ల మీ యొక్క సమస్యలు చాలా తొందరగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఏదన్నా ఒక గ్రహం అగ్నితత్వ రాశిలోకి వచ్చినప్పుడు, అంటే మనకి ఏదో గ్రహం అనుకూలంగా లేదు, అది మేష సింహ ధనుసులోకి వచ్చినప్పుడు మీరు ఆ గ్రహానికి హోమం చేయవలసి ఉంటుంది.
ఆ గ్రహానికి హోమం చేయడం వల్ల, అధిదేవతకి హోమం చేయడం వల్ల తొందరగా ఆ ఫలితం మీరు పొందడం జరుగుతూ ఉంటుంది. అదే వాయుతత్వ రాశులైనటువంటి మిథునం, తుల, అలాగే కుంభం, అంటే కుంభరాశిలో ప్రస్తుతం రాహు సంచారం చేస్తున్నాడు కాబట్టి రాహుని మనం ప్రసన్నం చేసుకోవాలంటే జపం చేసుకోవడం ద్వారా, అంటే రాహు గ్రహానికి డైరెక్ట్గా జపం చేసుకోవడం కానీ, దుర్గా అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవడం కానీ, అమ్మవారిని సంబంధించినటువంటి లలితా సహస్రనామం, దుర్గా స్తోత్రము ఏదో ఒకటి మీరు చదువుకోవడం వల్ల కంపల్సరిగా రాహు యొక్క అనుగ్రహం మీకు తొందరగా లభించే అవకాశం ఉంది. అదే భూతత్వ రాశుల్లో ఒక గ్రహం సంచరిస్తున్నప్పుడు కంపల్సరీగా మీరు దానాలు చేయవలసి ఉంటుంది. ఆ గ్రహానికి సంబంధించినటువంటి దానాలు చేయడం వల్ల ఫలితం తొందరగా రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ పాపగ్రహాలకి కంప్లీట్గా మీరు జపం ద్వారా కానీ, హోమం ద్వారా కానీ, దానం ద్వారా కానీ మీరు ప్రసన్నం చేసుకోవచ్చు. శుభగ్రహాల్ని కేవలం ఆ శుభగ్రహాలకు సంబంధించినటువంటి అధిదేవతల్ని ఆ స్తోత్ర పారాయణ వల్ల, ఆ గ్రహానికి జపం వల్ల కంప్లీట్గా వాటిని మీరు అనుకూలంగా మార్చుకోవచ్చు. బట్ ఏదైనా కొన్ని గ్రహాలకి సులభంగా మీరు ఫలితం పొందవచ్చు. అంటే ఈ బుధుడు, ఈ శుక్రుడు, ఈ కుజుడు తొందరగా మీకు ప్రసన్నం అవడం జరుగుతుంటుంది కాబట్టి సులభంగా వాటిని మీరు శుభంగా మార్చుకోవచ్చు. అదే రాహువు, కేతువు, శని, గురువు ఒక పట్టాణాలు మనకి అనుకూలంగా మారే అవకాశం లేదు కాబట్టి వాటికి ఎక్కువ సమయం కేటాయించి ఎక్కువగా చాలా దీక్షగా చాలా ఘనంగా పరిహారం చేయవలసి ఉంటుంది. సో ఏదేమైనా గ్రహాలను మనం ఎంతగా ప్రసన్నం చేసుకుంటే మనకి జాతకం అంత అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది.